Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర సర్కార్ నుండి కొత్త కీలకమైన న్యూస్ అప్డేట్ అయితే ఒకటి వచ్చింది. మనకి ఎన్నికల మేనిఫెస్టోలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, అలాగే బాబు super six schemes భాగంగా ఏంటంటే మహిళకు 1500 రూపాయలు ఇస్తామని అయితే హామీలు అయితే ప్రకటించింది. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్నికలకు ముందు మనకేంటంటే 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి ఏంటంటే మనకి 1500 రూపాయలు అయితే ఖాతాలో వేస్తామని నొక్కి మరీ tdp సర్కార్ అయితే చెప్పింది. ఇదే అంశాన్ని కూటమి మేనిఫెస్టోలో కూడా పొందుపరిచాం, మనం చూసాం. దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక కీలకమైన న్యూస్ అప్డేట్ వచ్చింది, అదేంటో కూడా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలా మంది అయితే వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు, వీడియోని ఎండ్ వరకు చూడట్లేదు. వీడియోని ఎండ్ వరకు చూస్తే మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక ఈ సింబల్ ఉంటుంది, ఈ లైక్ సింబల్ ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియోని మీరు నోటిఫికేషన్ రూపంలో ముందే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆంధ్రప్రదేశ్లో ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి అసెంబ్లీలో అయితే బడ్జెట్ రూపకల్పనకు సంబంధించి జారీ చేయాల్సిన ప్రక్రియ అయితే ఉంది. అయితే మనకి ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని, అలాగే అన్నా క్యాంటీన్ల పథకాలను అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ఆడబిడ్డ స్కీమ్ కింద ప్రతి నెల మహిళలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలను అయితే ఖాతాలో జమ చేయబోతున్నారు. ఇక ఈ స్కీమ్కి సంబంధించి మనకి ఇంకా అయితే విధి విధానాలు అలాగే బడ్జెట్ ఎలొకేషన్ అయితే కాలేదు. మనకి బడ్జెట్లో ఏంటంటే అన్ని పథకాలకు సంబంధించి కేటాయింపులు జరిగిన అనంతరం మాత్రమే ప్రతి స్కీమ్ యొక్క రూపకల్పన అలాగే ఎప్పుడు విడుదల, దీనికి సంబంధించిన మార్గదర్శకాల ప్రక్రియ అయితే మొదలవుతుంది. ఇంకా మనకేంటంటే మనకి వచ్చే వారంలో ఏంటంటే అసెంబ్లీలో ఏంటంటే దీనికి సంబంధించి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ సమావేశాల్లో ఏంటంటే ఏ ఏ పథకానికి ఎంత మనం కేటాయించాలి అనే దానిపై పూర్తిగా వాళ్ళు ఫోకస్ చేసి ప్రతి ఒక్క స్కీమ్కు ఇంప్లిమెంటేషన్కి సంబంధించి విధి విధానాలు అలాగే మనకి బడ్జెట్ కేటాయింపులు అయితే ఉంటాయి. తద్వారా ఏంటంటే మనకి ఈ Aadabidda Nidhi Scheme కన్నా 1500 రూపాయలు అనేది కొత్త ఏడాది అంటే జనవరి నుంచి అమలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే మనకేంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు అలాగే అన్నా క్యాంటీన్ల పథకాలను అయితే ప్రారంభించింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి కూడా ఒక ముఖ్యమైన స్కీమ్గా చెప్పుకోవచ్చు. ఎన్నికల మేనిఫెస్టోలో మనకి ఏంటంటే తల్లికి వందనం స్కీమ్ కింద ఏంటంటే స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు 15,000 రూపాయలు అందజేస్తామని ప్రకటించడమే కాకుండా మన ఇంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్ళే చదువుకునే విద్యార్థులు ఉన్నా అంతమందికి ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని మనకి కూటమి సర్కార్ అయితే తెలిపింది.
ఇక ఈ స్కీమ్కు సంబంధించి ఆడబిడ్డ నిధి స్కీమ్కు సంబంధించి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో కూడా ఒకసారి చూద్దాము. ఇక ఈ పథకానికి సంబంధించి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మహిళలకు మాత్రమే ఈ స్కీమ్ అయితే అప్లై చేయబోతున్నారు. వారికి ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఇక ఆధార్ హిస్టరీ అనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు. వారి వయసు ఎంత ఉంటుందని ఖచ్చితంగా నిర్ధారించుకున్నాకే ఈ సూపర్ 6 మహాశక్తి పథకం ద్వారా ఆడబిడ్డ స్కీమ్ ద్వారా అయితే 1500 ఖాతాలో జమ చేస్తారు. ఇక అలాగే వైట్ రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక కుటుంబంలో రేషన్ కార్డులో ఏంటంటే ఈ స్త్రీ అనేది కుటుంబ పెద్దగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఏంటంటే ఈ 1500 రూపాయల ఖాతాలో జమ చేస్తారు. ఇక అలాగే ఆధార్ కార్డ్ మొబైల్ నెంబర్కు లింక్ చేసుకుని ఉండాలి. అలాగే ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకుంటే మీకు ఈ పథకానికి సంబంధించి 1500 రూపాయలు నేరుగా ఖాతాలో అయితే జమ అవుతాయి. ఇక అన్ని పథకాల్లాగే ఈ పథకం కూడా DBT అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా ఏంటంటే మీ ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతాయి. ఇక ఈ స్కీమ్ కు సంబంధించి మెట్ట లేదా మాగాని 10 ఎకరాల లోపు ఉండాలి. ఇక గృహానికి అవసరించే విద్యుత్ ఏంటంటే 300 యూనిట్ల లోపు ఎవరికైతే వస్తుందో వారికి మాత్రమే ఈ స్కీమ్ ద్వారా అయితే బెనిఫిట్ పొందొచ్చు. ఎందుకంటే మన గతంలో ఏంటంటే వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా ఏంటంటే 18 నుండి 59 సంవత్సరాల వయసు గల మహిళలకైతే ఈ పథకాల ద్వారా డబ్బులు జారీ చేసేవారు. అయితే ఇప్పుడు తాజాగా tdp ప్రభుత్వం ఏంటంటే కూటమి ప్రభుత్వం 18 నుంచి 59 ఏళ్ల వయసు గల మహిళలు ఎవరైతే ఉంటారో వారికి అర్హులైన వారందరికీ 1500 రూపాయలు అయితే జమ చేస్తారు. ఇక మనకేంటంటే పెళ్ళైన స్త్రీలకు మాత్రమే ఈ డబ్బులు వేస్తారని చాలా చోట్ల అయితే ప్రచారం జరుగుతుంది. ఇందుకు సంబంధించి మనకి అధికారిక ప్రకటన అయితే ఇంకా వెలువడలేదు. అంటే మనకి 18 ఏళ్ళు పెళ్ళైన వారు, అలాగే చదువుకుంటున్న మహిళలు, అలాగే మనకేంటంటే వివిధ రకాల పనులు చేసుకుంటున్న మహిళలు కూడా ఉంటారు. 18 నుండి 59 ఏళ్ల వయసు గల మహిళలకు ఈ స్కీమ్కి సంబంధించి 1500 రూపాయలు జమ చేసే విధంగా మనకి ఏంటంటే గతంలో ఉన్న రూల్సే ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఫాలో అవుతున్నారు. అయితే భిన్నంగా ఏంటంటే మనకి ఈ ఏజ్ ఫ్యాక్టర్ అనేది బాగా తగ్గించారు. 18 నుండి 59 ఏళ్ళు కాబట్టి లబ్ధిదారుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. అప్పుడు మనకేంటంటే నిజమైన అర్హులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు ఖాతాలో జమ చేస్తారు. ఇంకా దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టలేదు. వన్స్ దీనికి సంబంధించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రాగానే మీకు వీడియో చేసి ఖచ్చితంగా ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేయాలి, ఎవరు బెనిఫిషరీస్ అని పూర్తి డీటెయిల్స్ ఈ క్లారిటీగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Have a great day.